కాంప్లైంట్ బిల్డింగ్లో కానీ గవర్నమెంట్ దవాఖానలో కానీ కంటి చూపు తక్కువ ఉందని చెప్పేసి కదా, ఏ ట్రీట్మెంట్ అయినా సార్ నరాల వీక్నెస్ ఉన్నాయి కదా, టెస్ట్ చేయండి, టెస్ట్ రాయండి సార్ నాకంటే లాస్ట్ ఏ రిజల్ట్ రాలేదు నాకు. I test అయిపోయింది. నేను కంప్యూటర్ హయ్యర్ హయ్యర్ టైపిస్ట్ నాకు లోయర్, నేను డిగ్రీ చేసిన పీజీ క్యాండిడేట్. అయితే చేస్తే నేను సిస్టమ్ కలెక్టర్ ఆఫీస్లో చేస్తే సెక్రటరీ సచివాలయంలో చేసిన, అందులో జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ రిజైన్ చేసి వచ్చిన. కంటి చూపు తగ్గింది, సిస్టమ్ మీద కూర్చున్నప్పుడల్లా మొత్తం చూపు తగ్గిపోయింది. టూ పర్సెంట్ వచ్చింది. I test మళ్ళీ వెళ్తే వన్ పర్సెంట్ వస్తుంది, వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది, one point two five left side మొత్తం పూర్తి కంటిన్యూగా లేదు. అప్పుడు గ్లాసెస్ వాడినా, గ్లాసెస్ వాడితే ఏం ఏం చేయాలి సిస్టమ్ బంద్ చేసినాం, సిస్టమ్ మొత్తం వర్క్ బంద్ చేసినాం. అన్నీ బంద్ చేసిన తర్వాత నేను కొత్త బస్ స్టాండ్ ఫస్ట్ షాప్ కొత్త బస్ స్టాండ్ మమ్మ రూట్లో ఉండే సార్ ఏమైనా ఉందా అంటే అది గమనించాలి. అవి ఫస్ట్ పెయిన్ వస్తుంది, సిస్టమ్ వర్క్ వస్తే పెయిన్ వస్తుంది. యాంటీ పెయిన్ అంటే చిన్న చిన్న తీసుకున్నా. రేట్లు చూస్తే ఆ బాక్స్ మీద రేట్ చూస్తే thousand rupees five hundred rupees ఉంటుంది మినిమం. ఇంత తీసుకున్నా కానీ తక్కువదే కాదు, మెడికల్ షాప్లో తక్కువ కాలేదు, పక్కనే షాప్లో తక్కువ అని చెప్పి ఒక చిన్న తీసుకున్నా షాంపూ ఫస్ట్ తీసుకొని వాడినా, యాంటీబయాటిక్ వాడితే మంచిగా అయింది. మధ్యలో మళ్ళీ నాకు దీని గురించి ఆలోచన వచ్చేసి మళ్ళీ కంటిన్యూ ఎక్కువ అంటే హైదరాబాద్ వెళ్ళినా, సంజీవిని వెళ్ళినా, సంజీవిని వెళ్తే కూడా ఏం రిజల్ట్ రాలేదు. మళ్ళీ సార్ని అడిగిన, బై మిస్టేక్ వచ్చి సార్ ఏమైనా ఉందా దీనికి అయితే అంటే, నేను గ్యారంటీ ఇస్తాను అంటే నువ్వేం గ్యారంటీ ఇస్తావు, ఏమవుతుంది సార్ అని చెప్పి డబ్బులు లేవు అసలు. వంద రూపాయలు తీసుకుని వచ్చిన నేను, దానిపైన ఐదు వందలు ఉంది బాక్స్, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు అంటే ఇంకా ఐదు వందలు ఇచ్చినా ఐదు వందలు ఇవ్వలేదు, తగ్గితే ఇస్తా సార్ అని చెప్పేసి ఇంతవరకు ఐదు వందలు డ్యూ పెట్టినా. ఎందుకంటే నమ్మకంగా బిజినెస్ స్టార్ట్ చేసినందుకు అయితే పాత వచ్చి తీసుకోపోయినా ఇంతవరకు ఐదు వందలు ఇవ్వాలి.
పాత పరిచయం.
ఇప్పుడైతే నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ కంటి చూపు వచ్చింది. గ్లాసెస్ అవసరం లేదు, గ్లాసెస్ తీసి గ్లాసెస్ తీసి అప్పుడు ఫ్యాన్ కూడా కనబడకుండేది. మళ్ళీ వేసుకుని చూడాలి, ఇక్కడ చుట్టాలింటి కనుక పర్సెంట్ నేను గ్లాసెస్ వేసుకుని వచ్చిన ఉంటుంది. అట్లా కూడా చాలా బాధలు ఉంటాయి. నేను ఇప్పుడు కంటి కంటి చూపు చాలా మెరుగైంది. ఇంకా మూడు నాలుగు టాబ్లెట్లు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మంత్ ఇదే కంటిన్యూ చేసి ఇంకా నాకు ఏమైనా కంటి చూపు వస్తే ఇంకా అందరితో సహకరించి చేస్తాను.
I vision use చేసి.